పెద్దశంకరంపేట మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లు బీఆర్ఎస్ నాయకులకు మంగళవారం పెద్దశంకరంపేట పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. బీఆర్ఎస్ నాయకుడు శంకర్ గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు గ్రామాలలో చేసిన అభివృద్ధి పనుల యొక్క పెండింగ్ బిల్లులను చెల్లించి తమకు న్యాయం చేయాలని మెదక్ కలెక్టరేట్ ముట్టడికి వెళ్తుంటే ముందస్తు అరెస్ట్ చేయించడం కాంగ్రెస్ ప్రభుత్వం పిరికిపంద చర్య అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ బిల్లుల పరిష్కారంలో వివక్ష చూపుతుందని, తమకు రావాల్సిన బిల్లులను ఆపి కాంగ్రెస్ నాయకులకు మాత్రం బిల్లులు ఇవ్వటం, బీఆర్ఎస్ మాజీ సర్పంచులు చేపట్టిన పనులకు బిల్లులను మంజూరు చేయించకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వెంటనే తమ పెండింగ్ బిల్లులను చెల్లించకుంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అరెస్ట్ అయిన తాజా మాజీ సర్పంచులు శంకర్ గౌడ్, సూర్యప్రకాష్, విఠల్ గౌడ్, రవి ముదిరాజ్, అశోక్లున్నారు.
కాంగ్రెస్ వాళ్ళకే బిల్లులు వచ్చినాయి, ఇక టీఆర్ఎస్లోకు బిల్లులు రాలేవు. ఈ ప్రభుత్వం శుద్ధ శుద్ధి ఉంటే అందరి కూడా బిల్లులు, సర్పంచ్ల బిల్లులు, పెండింగ్ల బిల్లులు అందరికీ కూడా తొందరగా ఎవరి వారకు అప్పచెప్పేస్తే చాలా ప్రభుత్వంకి చాలా మంచి పేరు వస్తుంది. లేదు ఇప్పుడే ఏకవాశంగా నా పార్టీ నా మనుషులని ఇట్లా చేసుకుంటూ పోతుంటే రేపు ముందుకు వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది. తన అంతా తన మంచి కోసమేనే అని పెద్దలు చెప్పినట్టు రేపు పొద్దుగాల మాకు తొవ్వ చూపిస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు తొవ్వ చూపిస్తున్నారు. రేపు పొద్దుగాల సమస్య ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరెవరు ఏం చేస్తారో రేపు పొద్దుగాల టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా అదే పరిస్థితి, వాళ్ళకు కూడా అదే గతి అవుతుంది. అందుకోసమే ఈ ప్రభుత్వంపై చిత్తశుద్ధి ఉంటే ఈ పెండింగ్ బిల్లులు సర్పంచులయ్యి అందరి తొందరగా చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై.